Praise the lord. ఈ ఉదయకాలంలో మనమంతా కలిసి దేవుని స్తుతించడానికి, వాక్యంని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప కృపను బట్టి, అవకాశంను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమంతా కూడా దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించాలని దేవునికి స్తోత్రములు. ప్రార్థిద్దాం, ఆయన వెంట నడుద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 136వ కీర్తన మొదటి వచనము. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు ఎవరైనా సరే మరి మనకు తెలియదు, ఇక్కడ రాయబడలేదు. అయితే యాత్ర కీర్తన అని మొదలుపెట్టినటువంటి 134వ కీర్తన పైన ఉంది. మరి అదే కంటిన్యూషన్ ఏమో తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇశ్రాయేలీయులు వారు దేవుని స్తుతించండి అని చెప్తున్నారు. అది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా చేయాలి. యెహోవా దయాళుడు, ఆయన చాలా దయాళుడు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, give thanks to the Lord for he is good, for his steadfast love endures for ever. అంటే ఆయన మంచివాడు, ఆయన మంచివాడు, దయాళుడు. దయాళుడు అంటే ఎంత దయ చూపించేవాడు, ప్రేమ చూపించేవాడు, కనికరం చూపించేవాడు. మరి ఆయన యొక్క కృపచేతనే మనం ఈ లోకంలో ఇంత క్షేమంగా జీవిస్తున్నామని మనం ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. God is good all the time అని చెప్తూ ఉంటారు కదా. దేవుడు ఎల్లప్పుడూ కూడా మంచివాడు, ఆయన ఎల్లప్పుడూ స్తుతి నొందదగినవాడు, ఆయన ఎల్లప్పుడూ కూడా దయాళుడు, ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన యొక్క స్టెడ్ఫాస్ట్ లవ్ అంటే స్థిరమైన ప్రేమ, నిరంతరం ఉండే ప్రేమ, ఎల్లప్పుడూ ఉండేటువంటి ఆ ప్రేమ, కృప అది ఎల్లప్పుడూ నిలుస్తుంది. అంటే మన పైన ఆయనకున్నటువంటి ఆ ప్రేమ ఎల్లప్పుడూ నిలుస్తుంది. కాబట్టి ఈ కీర్తనలో మనం చూసినట్లయితే ప్రతి వచనంలో కూడా ఈ మాట ఉంటుంది, ఆయన కృప నిరంతరం ఉండును, his steadfast love endures for ever అని. అంటే వారు ఎంతగా దేవుని కృపను పొందుకున్నారు, అందును బట్టి వారు ఆయనకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తూ దానిని పదే పదే చెప్తూ ఉన్నారు, పదే పదే చెప్తూ ఉన్నారు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క మంచితనము వారు నిరంతరము వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఈ కీర్తనల గ్రంథంలో చాలా మంది విశ్వాసుల యొక్క స్వంత అంటే వ్యక్తిగతమైనటువంటి ఆ స్పందన దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క కార్యములకు, దేవుని యొక్క ఆశ్చర్య క్రియలను వారు ప్రచురించే ఆ పద్ధతిలో వారు స్పందించే విధానంలో వారు ఎల్లప్పుడూ కూడా ఆ విధమైనటువంటి కృతజ్ఞతలే చెల్లిస్తూ ఉంటున్నారు. ఇవి ఎప్పటి నుంచి ఆది కాండం మొదలుకొని మరి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు కూడా కొనసాగినటువంటి ఆ బైబిల్ గ్రంథంలో మనం చూసేటువంటి అనేక మంది విశ్వాసులు వారంతా కూడా వారి యొక్క సమస్తమైన భావాలని, వారి యొక్క ఆలోచనలను అవన్నీ కూడా అన్నీ ఒకే రకంగానే, అంటే ఆ కృతజ్ఞత అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. కొన్ని శతాబ్దాల క్రితము వ్రాయబడినటువంటి బైబిల్ గ్రంథము అనేకులు అనేక కాలాలలో రాసినప్పటికీ కూడా వారి యొక్క ఆ ఎక్స్ప్రెషన్ దేవుని పట్ల, దేవునికి వారితో ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి ప్రతి సమయంలో దేవుడు వారి పట్ల చేసినటువంటి కార్యముల నిమిత్తము వీటన్నిటిని బట్టి వారు ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. మరి అది ప్రతి తరానికి కూడా అందించబడింది. అబ్రహాం, ఆదాము తర్వాత తన యొక్క పిల్లలు హేబెలు చనిపోయాడు. మరి కయీను ఏమాత్రం అంటే అంతగా దైవభక్తి గలవాడు కాదు. ఆ తర్వాత హనోకు, ఆ తర్వాత నోవహు, ఆ తర్వాత మరి అబ్రహాం. ఈ విధంగా అబ్రహాము నుంచి తరతరానికి కూడా ఈ యొక్క పద్ధతి, అంటే ఏ విధంగా అయితే అతడు దేవుణ్ణి స్తుతించాడో ఆ స్తుతించినటువంటి ఆ పద్ధతిని అతడు తన తరతరములకు కూడా అందిస్తూ వచ్చాడు. దాన్ని అది అలా కంటిన్యూ అవుతూ వస్తా ఉంది. అందుకని ప్రతి ఇశ్రాయేలీయుడు కూడా దేవుని పట్ల అలాంటి కృతజ్ఞతా భావాన్ని చూపిస్తూ అది తరతరములకు వాళ్ళు అందిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు చెప్తున్నారు, ఆయన కృప నిరంతరం ఉండును అని. ప్రవక్త అయిన మోషే గారు కూడా ప్రత్యేకంగా ఇశ్రాయేలీయులతో చెప్పిన మాట, మీ పిల్లలకు మీరు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, మీరు నడుచున్నప్పుడు ఎల్లప్పుడూ కూడా మీరు వాళ్ళతో చెప్తూ ఉండాలి. దేవుడు చేసిన గొప్ప కార్యాలను గురించి వాళ్ళకు చెప్తూ ఉండాలి, వివరిస్తూ ఉండాలి. ఆ విధంగా వారు కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించేవారుగా ఉండాలని ఆయన వారికి బోధించాడు. అది ఆ విధంగా తరతరాలకు కూడా అందించబడుతూ వస్తూ ఉన్నది. ఈ కీర్తన అంతట్లో మనం చూసినట్లయితే ఈ కీర్తనలో దేవుని యొక్క గొప్ప కార్యాలను మరి వారు వెల్లడిస్తూ ఉన్నారు.
ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యక్రియలు జరిగించేవాడు, ఇంకెవరు ఈ లోకంలో అలాంటి వారు లేనే లేరు అని వాళ్ళు ఎంతగానో నొక్కి చెప్తూ, ఒక అంటే ఏమేం జరిగింది క్రమక్రమంగా వాళ్ళు క్రమానుసారంగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆ ఆకాశం ఎలా సృజించాడు, భూమిని ఎలా చేశాడు, మరి జ్యోతులను ఎలా నిర్మించాడు, అవన్నీ కూడా అంటే సృష్టి క్రమాన్ని, తర్వాత ఐగుప్తు దేశంలో జరిగినటువంటి ఆశ్చర్య కార్యాలను, ఎర్ర సముద్రమును పాయలుగా చేసినటువంటి విషయాన్ని, మరి ఫరోను అతని సైన్యం ఎర్ర సముద్రంలో ముంచివేసినటువంటి ఆ విషయాన్ని, అరణ్య మార్గంలో ఏ విధంగా ఆయన నడిపించాడు, మరి అనేక మంది శత్రు రాజులను ఏ విధంగా హతం చేశాడు, ఇవన్నీ కూడా ఆయన చేస్తూ చెప్తూ చెప్తూ వాళ్ళు వచ్చారు. చివరిలో మరి వారు మన దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను అని చెప్తూ ఉన్నారు. నిజమే, వారు దీన దశలో ఉన్నారు. దీన దశలో అంటే ఆ ఐగుప్తు దేశంలో వారి యొక్క దశ దీన దశనే. ఎందుకంటే వారు ఎంతో భయంకరంగా మరి భయంకరమైన వెట్టి చాకిరి బానిసత్వము జరిగిస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో వాళ్ళు మొర పెట్టుకున్నారు. ఆ మొరను దేవుడు ఆలకించి ఆ వారిని అక్కడి నుంచి తీసుకురావడానికి ఆయన నిర్ణయించుకుని వాళ్ళని తీసుకురావడం జరిగింది. అదంతా కూడా వాళ్ళు చెప్తూ వస్తూ ఉన్నారు. మరి ఆయన శత్రువుల చేతుల నుండి వాళ్ళను ఎలాగ రప్పించాడు, తప్పించాడు, రక్షించాడు, ఇవన్నీ కూడా చెప్తూ దేవుని స్తుతించమని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు ఈ లోకంలో ఎవరు చేయలేదు. ఆయననే ఈ లోకాన్ని సృష్టించినటువంటి వాడు. ఆయననే ఈ లోకంలో సమస్తమును కూడా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతిదాన్ని కూడా ఆయనే సృష్టించాడు. ప్రతిదాన్ని ఈ లోకంలో ఉన్నది ఏది ఉన్నా కూడా అదంతా కూడా దేవుడే సృష్టించాడు. తన ప్రజలను భయంకరమైన అణచివేతలో నుంచి బయటకు తీసుకువచ్చాడు. మరి ఐగుప్తీయుల పట్ల ఆయన ఎంత అంటే తన యొక్క గొప్ప కార్యాలన్నింటినీ కూడా ఐగుప్తు దేశంలో చూపించాడు. 10 తెగుళ్ళు వారి మీదకి పంపించటం, మరి మృత్యువు నుంచి వీరందరినీ తప్పించి ఒక ప్రత్యేకమైన రీతిలో వారిని తప్పించి వాళ్ళను బయటకు తీసుకురావడం, మరి ఆ అడవిలో, అరణ్యంలో, ఎడారి మార్గంలో వాళ్ళను ఎంతగా కాపాడుతూ వారికి ఆహారం ఇచ్చి ఆకాశం నుంచి మన్నా కురిపించి మరి ఎంతో అద్భుతంగా పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలో ఉంటూ వారిని నడిపిస్తూ వచ్చినటువంటి దేవుడు వారికి ఒక మంచి భూమిని, వాగ్దాన భూమిని అనుగ్రహించాడు. పాలు తేనెలు ప్రవహించుచున్నటువంటి ఆ ప్రదేశాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. ఆ తన ప్రజలను ఆయన చూసుకుంటూ ఉన్నాడు. వారు ఎంత చిన్నవారు అంటే ఈ లోకంలో వారి యొక్క లెక్క చూస్తే వారు ఎంతో తక్కువ మంది కదా, చిన్నవారు, చిన్న జనము. అయినా కూడా వాళ్ళను ఆయన కాపాడుతూ వస్తున్నాడు. వాళ్ళ పట్ల ఎంతో శ్రద్ధ తీసుకుంటూ వస్తున్నాడు. ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి జీవరాశి పట్ల కూడా దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరి విషయంలో, ప్రతి జంతువు విషయంలో, పక్షి విషయంలో, ఈ లోక బ్రతికి ఉన్న ఏ దాని విషయంలోనైనా కూడా ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధ ఇంకా అసలు మనము అది ఊహించలేనంత గొప్పది. అలాంటి గొప్ప శ్రద్ధ ఆయనకు మరి అందరి పట్ల ఉన్నది, మన పట్ల ఉన్నది, నీ పట్ల ప్రత్యేకంగా ఉన్నది, నా పట్ల ప్రత్యేకంగా ఉన్నది. ప్రతి జనరేషన్లో కూడా, అంటే ప్రతి తరంలో కూడా ఆయన ఆ విధంగానే అందరి పట్ల ప్రేమను చూపిస్తూ వస్తున్నాడు. అందుకే మనము ఆయనను స్తుతించాలి. ఈ దినము మనము ఈ యొక్క గొప్ప మాటని మనం ధ్యానిస్తున్నాం. అంటే స్తుతించడం అనేది ఎందుకు స్తుతించాలి అని చాలామంది అంటూ ఉంటారు. ఎందుకు స్తుతించాలి? నేను కదా చదువుకున్నాను, నేను కదా ఉద్యోగం సంపాదించుకున్నాను, నేను కదా సంపాదిస్తూ ఉన్నాను, నేను కదా నా చేతులారా నేను ఇది సంపాదించి, నేను బిజినెస్ చేసి, నేను అని ఈ విధంగా నేను నేను నా నా అని చెప్తూ ఉంటాం. కానీ అదంతా ఎలా వచ్చింది? అసలు ఈ లోకంలోకి నువ్వు ఎలా వచ్చావు? అదంతా కూడా దేవుని ప్రణాళిక. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉండి ఆయన నిన్ను ఈ లోకంలో పుట్టించాడు. ఒక ప్రత్యేకమైన రీతిలో, ఒక ప్రత్యేకమైన తలాంతులతో, ఒక ప్రత్యేకమైన అన్ని ఆశీర్వాదాలతో మరి నింపి నిన్ను ఇక్కడ ఒక దేవుని సన్నిధిలో మారు మనస్సు పొందడం మంచిది. ఎందుకంటే దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు. ఆయన దగ్గరికి తిరిగి రండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మీ స్తుతిని ఎందుకు కోరుకుంటాడు అంటే ఆయన ఎంతగానో ప్రేమిస్తూ మిమ్మల్ని మరి తన ఇష్ట పూర్వకంగా ఆయన సృజించాడు కదా. అందుని బట్టైనా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. మనము ఎంతో మందికి ఊరికేనే thank you అని చెప్తూ ఉంటాము. చిన్న చిన్న విషయాలకు ఎవరైనా మన ఇంటికి మన మనం ఎవరింటికైనా వెళ్ళి వారు ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇస్తే కూడా thank you అని చెప్తాం. మరి అంత చిన్నదానికి కూడా మనం thanks చెప్తాం. కానీ దేవుడు నిన్ను సృష్టించి నిన్ను పోషిస్తూ నిన్ను ఇంతవరకు తీసుకొని వస్తే మనం ఆయనకు మాత్రం ఎందుకు కృతజ్ఞత చెప్పము? ఆయనకు మాత్రం ఎందుకు కృతజ్ఞత చెప్పడానికి వెనకాడతాము? అలా ఉండకూడదు కదా. దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకోవాలి. ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో అందును బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన వారమే. ఎందుకంటే మనం ఈ క్షణము ఊపిరి తీసుకుంటూ ఉన్నామంటే అది ఆయన కృప. లేకపోతే మనం ఏమైపోతామో మనకు తెలియదు. కనుక మనము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉందాం. మరి అపొస్తలుడైన పౌలు ఏం చెప్తున్నారంటే, ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండండి, ఎల్లప్పుడూ కూడా మరి ప్రార్థన చేయండి అని చెప్తూ ఉన్నాడు కదా. ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. కాబట్టి మనం దేవుని చిత్తాన్ని తప్పకుండా జరిగించాలి. అంతేకాదు, సంతోషంగా ఉండండి అని చెప్తున్నారు పౌలు. ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి, దేని విషయం కూడా చింతించకండి, కానీ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థన విజ్ఞాపనలను మీరు దేవునికి సమర్పించండి అని చెప్తున్నారు. కాబట్టి ఆ విధంగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. మనం అలా చేస్తే ఏమవుతుందంటే, మనల్ని దేవుని యొక్క సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మనల్ని, మన హృదయాలను, మన తలంపులను కూడా ఏలుతుంది. అప్పుడు మనం ఎంత నెమ్మదిగా ఉంటాము, ఎంత సంతోషంగా ఉంటాము. మనలో ఎలాంటి భయం ఉండదు, ఎలాంటి చింత ఉండదు, ఎలాంటి యాంగ్జైటీ ఉండదు, ఆందోళన ఉండకుండా మన సమస్యలు కానీ మరి ఎలాంటి పరిస్థితులలో మనం ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క కృపచేత మనం ఎంతో సంతోషంగా నెమ్మదిగా ఉండగలుగుతాము. కాబట్టి నిత్యము అలవాటు చేసుకుందామా? మనం ఎల్లప్పుడూ కూడా ఆయనను స్తుతించేది అలవాటు చేసుకుందాము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అలవాటు చేసుకుందాం. స్తుతించడం అలవాటు చేసుకుందాం. స్తుతి మన స్థితిని మారుస్తుంది. స్తుతిలో అనేకమైన దీవెనలు ఉన్నాయి. స్తుతి వలన మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నాము. అలాగే రక్షణకు మన రక్షణ
మనము మార్గము సిద్ధపరచుకుంటున్నాం. కనుక తప్పక
స్తుతిద్దాం, ఎల్లప్పుడూ స్తుతిద్దాం, ఎడతెగక ప్రార్థిద్దాం, స్తుతిద్దాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆ విధంగా మన జీవితాలను సరైనటువంటి రీతిలో నడిపించుకుంటూ ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు. అవును ప్రభా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఎందుకంటే నీవు మంచి దేవుడవు ప్రభా. తండ్రి, నన్ను సృష్టించిన దేవుడవు, మా అందరినీ సృష్టించిన దేవుడవు. మా అందరి పట్ల నీకున్నటువంటి గొప్ప కృపను బట్టి, ప్రేమను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా జీవితంలో నువ్వు చేస్తున్న అద్భుత కార్యాలను బట్టి నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీలు దేవుడు తమ జీవితాలలో చేసిన ఆ గొప్ప కార్యాలను వారు ఎంతగా స్తుతిస్తూ అడుగుతున్నారు, నిన్ను స్తుతిస్తున్నారు, నిన్ను కీర్తిస్తున్నారు నాయన. అయితే ప్రభా, మేము మా జీవితాలలో నీవు మాకు చేసిన ప్రతి కార్యంను కూడా జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయండి. అవును ప్రభా తండ్రి, మా అందరి జీవితాలలో, ప్రతి ఒక్కరి జీవితాలలో కూడా నీవు ఎంతో అద్భుతాలు చేసావు, ఎన్నో అద్భుత కార్యాలు చేసావు. మేము అవన్నీ ఆలోచిస్తే తండ్రి, నిజంగా మేము ఎంతగా నీకు కృతజ్ఞతలు చెల్లించాలో దాన్ని అసలు వర్ణించలేము నాయన. అవును తండ్రి, నా జీవితంలో కూడా నేను చేసిన గొప్ప కార్యాలను నేను ఎప్పుడు కూడా మర్చిపోను ప్రభా. నువ్వు ప్రతి విషయంలో, అనేక విషయాలలో మీరు మాకు సహాయం చేశారు, నీకు వందనములు తండ్రి. పుట్టినప్పటి నుంచి కూడా మా జీవితాలలో నీవు ఇన్వాల్వ్ అయి ప్రతి విషయంలో నీవు ఇంతగా మమ్మల్ని నడిపించావో, కాపాడావో, అందుని బట్టి కూడా మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థన నీకు వేసిన ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి ఒక్కరు కూడా వారి వారి జీవితాలలో ఎన్ని అద్భుతములు పొందుకున్నారో ఆ అద్భుతములన్నింటిని బట్టి ప్రతి ఒక్కరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రార్థనా జీవితము, కృతజ్ఞత కలిగినటువంటి జీవితము మేము కలిగి, అలాంటి హృదయంలో ఎలాంటి గర్వం లేకుండా తండ్రి మేము హంబుల్గా దీన మనస్సుతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినం తండ్రి మా యొక్క పనులలో మీరు మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. అనుదినం తండ్రి మీరు మాకు ఎంతగానో తోడుగా ఉంటున్నారు. అనేక విషయాలలో మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు. దేవా ప్రభా, నీ యొక్క కృపచేతనే మేము ఈ లోకంలో ఉన్నాము, ఈ లోకంలో చలిస్తున్నాము నాయన. మా తండ్రి, నీ కార్యములు ఎంతో ఆశ్చర్య కార్యములు. దేవా, నీకు స్తోత్రములు. ఈ దినం మా ఉద్యోగ జీవితంలో మాకు తోడై ఉండండి, మా రాకపోకలను మీరు తోడుగా ఉండండి, మమ్మల్ని క్షేమంగా నడిపించండి. మా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించుటకు సహాయం చేయండి. ఏ విధంగా కూడా నాయన మేము నీకు విరోధంగా ఉండకుండా ఈ లోకంలో నీకు ఎల్లప్పుడూ కూడా నీకే మహిమకరంగా మేము ఉండాలి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ విద్యార్థులను దీవించండి, వారికి అందరికీ మంచి తెలివిని, జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. వారు చదువుకుంటుండగా అన్ని విషయాలు చక్కగా అవగాహన చేస్తున్న జ్ఞానం అనుగ్రహించండి మా తండ్రి. మంచి జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి తండ్రి. మరి వారి యొక్క చదువులో వాళ్ళు ఎప్పుడు కూడా ముందుగా ఉన్నట్లుగా, ఉన్నత స్థాయిలో ఉండునట్లుగా వాళ్ళను మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరెవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారిని దీవించండి, వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మంచి ఉద్యోగాలు పొందుకునేలాగా సహాయం చేయండి. ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారందరికీ కూడా నాయన మీరు తప్పకుండా ఉద్యోగాలు దయచేయండి, వారి ప్రయత్నాలు సఫలం చేయండి. మా తండ్రి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఏది మంచిదో అది చేయగలుగుటకు సహాయం చేయండి మా తండ్రి. ఎంతో మంది ప్రభా వివాహ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నం సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సమయంలో తగిన విధంగా సాటి అయిన సహాయం మీరు ఏర్పాటు చేసే దేవుడు అంటున్నారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరెవరైతే మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వాళ్ళని కూడా మీరు దర్శించండి. వారిలో పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభువైన దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశ్రయించండి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు అనేవి లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో మరి చిన్న బిడ్డలు ఉన్నట్లయితే వాళ్ళని అందరినీ దీవించండి. మంచి మార్గంలో వారు పెరుగుటకు సహాయం చేయండి. తల్లిదండ్రులు ఆ బిడ్డలను గురించి చక్కగా శ్రద్ధ తీసుకొని కృపను దయచేయండి తండ్రి. మా తండ్రి ప్రభా, మరి జ్ఞానంతోనూ బలంతోనూ నీ దయందును మనుషులైనను చిన్న బిడ్డలైనట్లుగా సహాయం చేయండి ప్రభా. మా తండ్రి దేవా, మరి గర్భంతో ఉన్నటువంటి స్త్రీలను అందరినీ కూడా దీవించండి తండ్రి. వారిని అంతా మీ కాపుదల భద్రంగా ఉంచండి. ప్రసవ సమయంలో ఉన్నటువంటి వారిని దీవించి వారికి క్షేమకరమైనటువంటి సుఖకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయవుంచి లేవనెత్తండి, స్వస్థపరచండి తండ్రి. స్వస్థపరిచే దేవుడు మీరే. సమస్తమైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు ఏ ఉన్నప్పటికీ తండ్రి అవన్నిటి నుంచి కూడా ఏ శ్రమంలో విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరూ స్వస్థపడుదురు గాక. క్యాన్సర్ కణాలు లయమైపోను గాక. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. ప్రభా, ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న అనారోగ్యం అంతటినీ తొలగించండి ప్రభా. మరి బ్రెయిన్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. థైరాయిడ్ ఇబ్బందులు తీసివేయండి ప్రభా. లివర్ Problems తీసివేయండి. లివర్ సిరోసిస్ కానీ ఫ్యాటీ లివర్ కానీ ఏ శ్రమంలో లయమైపోను గాక తండ్రి. కంప్లీట్గా బాగా క్యూర్ అయి నాయన మంచిగా ఆరోగ్యంగా ఉన్నట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయన మరి కడుపులో ఉన్నటువంటి Problems, ఇంటెస్టైన్స్లో ఉన్న Problems అన్నిటి కూడా తొలగించండి. గ్యాస్ట్రైటిస్ నుంచి ఏ శ్రమంలో విడుదల కలుగును గాక మా ప్రభా తండ్రి. అనేకమైన నరాల వ్యాధులతో బాధపడుతున్న వారు, స్పాండిలైటిస్ వల్ల, సర్వైకల్ స్పాండిలైటిస్ ప్రభా, లంబార్ స్పాండిలైటిస్ వల్ల, సయాటికా పెయిన్ వల్ల బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నర్వ్ కంప్రెషన్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. షోల్డర్ పెయిన్స్ నుంచి విడుదల ప్రభా, కండరాలలో నొప్పులు తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కీళ్లలో నొప్పులు తీసివేయండి తండ్రి ప్రభా, మోకాళ్ళ నొప్పులు తీసివేయండి, నడుము నొప్పులు తీసివేయండి తండ్రి, మెడలో నొప్పులను తీసివేయండి, మైగ్రేన్ తలనొప్పుల నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, ఎంతమంది అయితేనైనా అనేకమైన ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్నారో ప్రభా, మరి ఆ వ్యాధులన్నిటి నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, స్వస్థపరిచే దేవుడవు నీవు, పరమ వైద్యుడవు నీవు నాయన, నీవు సమస్తం చేయగలవు, నీకు అసాధ్యమైనది ఏది లేదు. కనుక మేము నీకు ఎంతగానో వందనములు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు అనేక మంది ఏ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారికి విడుదల అనుగ్రహించండి తండ్రి. మరి ప్రభా, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్ళందరినీ లేవనెత్తండి, వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, కృంగుదలలో నుంచి లేవనెత్తండి. ఎంతమంది నాయన భయంకరమైన కృంగుదలలో ఉన్నారో ప్రభా, వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారికి మంచి మార్గం చూపించి వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. మా తండ్రి, మానసికమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళను కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, మరి అన్యాయంగా తీర్పు పొందినటువంటి వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు, మీరే కృప చూపించండి. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు అన్నిటి నుంచి విడుదల ప్రభా. ఉద్యోగ జీవితాల్లో ఎవరైతే అప్రెషన్కు, డిప్రెషన్కు గురై బాధపడుతున్నారో వారందరి జీవితాలలో మార్పును అనుగ్రహించండి ప్రభా. సంపూర్ణమైనటువంటి చేంజ్, ఎక్కడైతే ఏ అప్రెషన్ ఉందో అదంతా తొలగిపోను గాక మా ప్రభా. డిప్రెషన్ అనేది లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. అధికారుల మనసులను మార్చండి, కొలీగ్స్ మనసులను మార్చండి, అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. మా దేశంలో దీవించండి, మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. అనేక సంఘాలలో హింసలు జరుగుతున్నాయి ప్రభా నాయన, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, హింసలు, వీటినన్నింటినీ అరికట్టమని ప్రార్థిస్తున్నాము. అయినను తండ్రి, మీ చిత్తం ఏమిటో ప్రభా, మేము ఎదుర్కోవాల్సి ఉన్నట్లయితే ప్రభా, మేము చక్కగా ధైర్యంగా ఎదుర్కోవడానికి కృప చూపించమని వేడుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ప్రపంచం అంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా. మరి యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మా దేశంలో పనిచేస్తున్న అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను అందరినీ దీవించమని ప్రభా, నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మీరు మాకు తోడైంది. మా పనులన్నింటిలో కూడా మేము జయమును పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా రాస్తున్నట్లయితే వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు కోరుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. ప్రభా, ఎంతో మంది మా కొరకు ప్రార్థిస్తున్నారు, వాళ్ళని బట్టి కూడా నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ప్రభా మీరు ఆదరించమని, ఓదార్చమని. మీరు తప్ప ఎవరూ లేరు నాయన. మీరే దేవుడు, మీరే కనికరించే దేవుడు, కనికరంతో ఆదరించే దేవుడు. ప్రభా, మరి పోయిన వ్యక్తిని బట్టి ఆ లోటును వాళ్ళు ఫీల్ కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డని దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, ఈ సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించాలని నమ్ముతున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.